కిందైనా కూర్చుంటా కానీ నేనైతే రాను. నేను ముందే చెప్తాను. లేదు లేదు, వచ్చే ఎల్లూరు స్టేషన్ లేకపోతే రోడ్డు మీద, రెండే మీరే డిసైడ్ చేసుకోండి. రెండే, ఎల్లూరు స్టేషన్ తీసుకుపోతారా తీసుకుపోండి, రోడ్డు మీద పెడతారా పెట్టండి. నాకైతే ఏదేది కావట్నే కావచ్చు. మీ ఉద్యోగాలు చేస్తుంటే నేను ఒప్పుకుందును, వాని ఉద్యోగం మీరు చేస్తారు. ఏంటికి లేదా? ఏంటికి పద్నాలుగు నెలలు ఏం శాంతి భద్రతలే? నిన్న కూని చేసి మొన్న ఒకడు యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయా. నిన్న అంగళ్ళ మీద ఇళ్ళ మీద పగలు దెంగుతారు. ఏంది చేస్తారయ్యా? ఏంది చేసేది? పారాదు కంటెంప్ట్ చేసి గుద్దలో పెట్టుకుంటా అని చెప్తాడు వాడు. వాడు గుద్దలో పెట్టుకుంటా కంటెంప్ట్ అంటాడు. మీరు ఆ గుద్దలో ఉంటే తీసి మళ్ళా మేము పని చేయమని చెప్తారు. ఆయా ఎవరు చెప్పిండేది? కానీ యో మీ ఎస్పీని చెప్పమను, మీ ఎస్పీని చెప్పమను, డేట్ చెప్పమను, మీ ఎస్పీని ఇప్పుడు చెప్పమను. ఇంకా నెల కంపించాడా, రెండేళ్ళ కంపించాడు, పద్దెన పంపించాడు, మీ ఎస్పీని చెప్పమను. మీరు చేసేది లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే కదా, అదేందో చెప్పమను మీ ఎస్పీని. ఏ వద్దే వద్దే, మీ దాంట్లో నేను కూర్చుంటా, ఏటకని మాట్లాడేది వద్దు. మీ బండిలో కూర్చుంటా, తీసుకోండి, ఏటకనే తీసుకోండి, ఏటకని మీ చాయిస్ మీకే, చాయిస్ మీకే. మీ బండిలో కూర్చుంటా. బండి బాగాలేకపోతాను నేను కూర్చుంటా. ఏమన్నా నన్ను తెలిసిపోయినప్పుడు బండి బాగుందా, బండి బాగుందా కాదు పన్నా.
నా నువ్వు నువ్వు పక్కరా, నువ్వు పక్కరా.